మనం ఈ వీడియోలో లంచ్ బాక్స్ ఎట్లా స్టిచ్ చేసుడో చూసేద్దాం అన్నట్టు. మన ఇంట్లో రైస్ బ్యాగ్స్ ఉండే ఉంటాయి కదా, అదే అండి పప్పులకు కానీ రైస్కి కానీ వచ్చే బ్యాగ్స్ అన్నీ మనం పక్కన పెట్టుంటాం కదా, అట్లాంటి బ్యాగ్తో మనము మళ్ళీ ఓల్డ్ టాప్ ఉంటుంది కదా, ఆ ఓల్డ్ టాప్ రెండు కలిపి మనమైతే లంచ్ బాక్స్ మంచిగా రెడీ చేసుకోవచ్చు అండి. సేమ్ కొన్న వాటిలాగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా కొన్న వాటికైతే జిప్స్ వచ్చి అవి కొంచెం ఫెయిల్ అయ్యి అవి యూజ్ కాకుండా అవుతూ ఉంటాయి కదా, అంటే పాతవి అయిపోతూ ఉంటాయి, చినిగిపోతూ ఉంటాయి. అదే మనం స్టిచ్ చేసుకున్నాం అనుకో మనకు అస్సలు ఊడిపోవు, చాలా స్ట్రాంగ్గా అవుతుంది. మళ్ళీ మనకు నచ్చిన విధంగానైతే స్టిచ్ చేసుకోవచ్చు. మనం ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో స్టిచ్ చేసుకోవచ్చు, ఎంత పెద్ద కావాలనుకుంటే అంత పెద్దగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ అయితే మంచిగా చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకానైతే యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, పెద్దవాళ్ళు మంచిగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ లంచ్ బాక్స్లో కాకపోయినా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే ఎటన్నా వెళ్ళినప్పుడు, ఊరికి గిట్లా వెళ్ళినప్పుడు మనం అందులో డ్రెస్సెస్ కూడా పెట్టుకొని మనకైతే మంచిగా బ్యాగ్ లాగా మంచిగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ రైస్ బ్యాగ్ ఉన్న ఓల్డ్ టాప్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఓల్డ్ టాప్ లేకపోతే మీద వేయడానికి ఏదైనా ఒక తీసుకోండి, శారీ కానీ లేకపోతే నైటీ కానీ ఇట్లాంటివి కూడా మీద కవర్ చేయడానికి. ఒకవేళ మీకు క్లాత్స్ అనేవి ఏమి లేకపోతే జస్ట్ రైస్ బ్యాగ్, ఒక మంచి రైస్ బ్యాగ్ తీసుకుంటే మనకు అదే డిజైన్ లాగా అయిపోతుంది. వాష్ కూడా మంచిగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడవు వచ్చేసి ట్వంటీ ఎయిట్ తీసుకున్నానండి, వెడల్పు వచ్చేసి సిక్స్టీన్ తీసుకున్నాను. మీరు సేమ్ రైస్ బ్యాగ్ అయితే ఎంత తీసుకున్నారో అంతే పొడవు అండ్ వెడల్పులో మనం టాప్ అయితే కట్ చేసుకుంటే అయిపోతుంది. నేను ఇక్కడ టాప్ అనేది మనము సైడ్ ఫిట్టింగ్స్ ఉంటాయి కాబట్టి క్లాత్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కదా, అందుకే మనం సైడ్ ఫిట్టింగ్స్ అనేవి రిమూవ్ చేసుకుంటే మనకు క్లాత్ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ సైడ్ ఫిట్టింగ్స్ అన్నీ రిమూవ్ చేసుకున్నాను. చేసుకొని మనం రైస్ బ్యాగ్ అయితే ఎంత పొడవు ఎంత వెడల్పులో కట్ చేసుకున్నామో మనం టాప్ కూడా అంతే పొడవు వెడల్పులో కట్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి ట్వంటీ ఎయిట్, వెడల్పు వచ్చేసి సిక్స్టీన్ కదా, మనం అంతే పొడవులో కట్ చేసుకున్నాము. ఇవి ఈ టాప్స్ వల్ల టూ బ్యాగ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఒక్కటే యూజ్ చేసుకున్నాం కదా, ఇంకొక పార్ట్ అయితే మనకు అలాగే మిగులుతూ ఉంటుంది. సో మనం ఆ పార్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు బ్యాగులు అయితే రెడీ అవుతుంది. చూడండి, నేను ఇక్కడ మనం ఎంత అయితే సైజులో కట్ చేసుకున్నామో అంత సైజులో నేను రెండు అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీకు కటింగ్లో అటు ఇటు అయితే సమానంగా కట్ చేసుకోండి స్టిచ్ చేసుకున్నాక. చూసారు కదా, నేను ఇక్కడ రెండు అటాచ్ చేసుకున్నాక పొడవు అండ్ వెడల్పు వచ్చేసి త్రీ, నేను త్రీ హైట్లో నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసేసి పొడవు అండ్ వెడల్పు వచ్చేసి త్రీ త్రీ కట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఇంకా కొంచెం పెద్ద అంటే ట్వంటీ ఎయిట్ కంటే ఎక్కువ సైజులో తీసుకుంటే ఫోర్ వరకు కూడా చేసుకోండి. నేను ఇక్కడ త్రీ త్రీ తీసుకున్నాను. నేను మళ్ళీ మనము హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్స్ కూడా నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏం తీసుకోలేదండి. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ తోటి మనం టాప్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఆ టాప్ కట్ చేసుకున్న తర్వాత సైడ్కి కట్స్ అనేవి అలాగే మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ కట్స్ తోటి నేను హ్యాండిల్ చేశానండి. ఇంకా అది మనం యూజ్ చేసుకుంటే జస్ట్ ఒక ఫోల్డ్ చేసుకుంటే మనకైతే వస్తుంది, అంటే డబుల్ ఫోల్డ్ అట్లాంటివి ఏం అవసరం లేదు. ఒకవేళ థ్రెడ్స్ అనేవి ఏమి ఊడిపోకుంటే మనం డైరెక్ట్ ఆ కట్స్ అనేవి పెట్టుకోవచ్చు హ్యాండిల్ లాగా. చూడండి, ఇక్కడ మీద బటన్కి నేనైతే పొడవు వచ్చేసి సెవెన్ తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. దానికి కూడా మనము త్రీ సైడ్స్లో క్లాత్ వేసేసుకొని రివర్స్లో తీసుకున్నాను. ఒక వై వైపున మాత్రం నేను స్టిచ్ చేసుకోలేదు, ఎందుకంటే ఇక్కడ మనం హ్యాండిల్ వేసుకున్న కాడ మనం డైరెక్ట్ అది స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిడిల్లో తీసుకున్నాను అనమాట. హ్యాండిల్ తీసుకొని ఆ హ్యాండిల్ మిడిల్లో నేను ఆ బటన్ పెట్టేదైతే నేను స్టిచ్ చేసుకున్నాను. చేసుకున్నాక మనము ఆ క్లాత్ అనేది అంటే మనము ఆ స్టిచ్చెస్ అన్నీ కనిపించకుండా మనకు నీట్గా కనిపించడం కోసం అయితే నేను ఇక్కడ పైపింగ్ వేసుకున్నాను. చూడండి, హ్యాండిల్స్ మిడిల్లో మనము మార్క్ చేసుకొని పెట్టుకుని ఆ మిడిల్లో మనం పెట్టుకుంటే మనకైతే ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఇంకొక వైపున అయితే మనకి ఏమి అంటే బటన్ది అది వస్తుంది కదా, బటన్ వస్తుంది కదా, సో మనకైతే ఇంకొక వైపునే ఏం అవసరం లేదు. ఒక వైపునే నేను బటన్ పెట్టుకోవడానికి అయితే పెట్టుకున్నాను, అంటే క్లోజ్ చేయడానికి అయితే పెట్టుకున్నాను. మనం జిప్ అనేది ఏం పెట్టుకోవట్లేదు కాబట్టి మనము అలా పెట్టుకుంటే అయిపోతుంది. నేను ఇక్కడ సైడ్స్ కూడా లోపల నుంచి స్టిచ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దానికి కూడా కవర్ చేయడానికి అయితే నేను పైపింగ్ వేసుకున్నాను. వేసుకొని కింద మనము three inches three inches cut చేసుకున్నాం కదా, అది చూడండి నేను ఇలా స్టిచ్ చేసుకొని దానికి కూడా నేను పైపింగ్ వేసుకున్నాను అనమాట. అంటే లోపల మనకు నీట్గా స్టిచ్చింగ్స్ అనేవి కనిపించకుండా నీట్గా ఉండడం కోసం అయితే నేను లోపల కూడా పైపింగ్ వేసుకున్నాను. ఒకవేళ మీకు అంటే నార్మల్గా ఎటన్నా సింపుల్గా యూజ్ చేయడానికి అయితే లోపల మీరు పైపింగ్ వేసుకోకపోయినా కూడా ఏం కాదు, డబల్ స్టిచ్ వేసుకుంటే కూడా అవుతుంది. ఇంకొంచెం నీట్గా లంచ్ బాక్స్కి నీట్గా కనిపించడం కోసం అయితే నేను ఇలా పైపింగ్ కూడా వేసుకున్నానండి. తర్వాత ఇది మీదికెళ్ళి స్టిచ్ చేసుకుంటే మనకు సేమ్ లంచ్ బాక్స్ షేప్లోనే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు స్టిచ్ చేయకపోతే హ్యాండ్ బ్యాగ్ లాగా అవుతుంది, అంటే టూ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్ చేస్తే మనకు లంచ్ బాక్స్ లాగా అవుతుంది. ఒకవేళ మీరు ఇలా స్టిచ్ చేయకపోతే మీరు హ్యాండ్ బ్యాగ్ లాగా అంటే ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు బ్యాగ్ లాగానైతే యూజ్ చేసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్ అనమాట ఆ బ్యాగ్కి ఉన్న లంచ్ బాక్స్కి. చూడండి, నేను మీదికి వెళ్ళి నేను స్టిచ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మీదికి వెళ్ళి స్టిచ్ చేసుకోకపోయినా కూడా లంచ్ బాక్స్ లాగానైతే యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మీద మనం కవర్ చేయడానికి బటన్ అదని వచ్చింది కదా, అందులో ఏమన్నా వస్తువులు పెట్టినా కూడా ఊడిపోకుండా అంటే పడిపోకుండా ఉంటుంది. చూడండి, నేను మీదికి వెళ్ళి స్టిచ్ చేశాను, అంటే స్ట్రైట్గా పట్టుకొని కింద మనకు బేస్ మనం స్టిచ్ చేసాం కదా, దాన్ని బేస్ పట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. అటు టీ టూ స్టిచెస్ ఇటు టూ స్టిచెస్ వేసుకుంటే మనకు సేమ్ లంచ్ బాక్స్ లాగానే అవుతుంది. చూడండి, అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మనం మీదికెళ్ళి మనం బటన్ కుట్టుకుంటే అయిపోతుంది. బటన్ కూడా ఎలా స్టిచ్ చేసుడో చూపెడతాను. చాలా అసలు మనకు ఎంత సైజు కట్ చేయాలి అనేది కొంచెం కొంతమందికి డౌట్గా ఉంటుంది కదండి. ఇలా బటన్ పెట్టేసి ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ మనము మార్క్ చేసుకొని ఆ మార్క్ చేసిన దాంట్లో మనం కట్ చేసుకుంటే మనకైతే బటన్ ఎంత సైజులో కట్ చేయాలనేది మనకైతే అర్థమైపోతుంది. ఒకవేళ మీరు బటన్ అనేది కొంచెం కష్టం అని అనే వాళ్ళు హుక్సెస్ ఉంటాయి కదండి, ఆ హుక్సులు కొట్టుకున్నా కూడా సరిపోద్ది. ఒకవేళ మీరు హుక్సులు కూడా అవసరం లేదనుకుంటే స్టిక్కర్ ఉంటుందండి, టూ అంటే మీద స్టిచ్ చేసుకొని కింద అది ఉంటుంది కదా గమ్ముది, అది స్టిచ్ చేసుకున్నాము కూడా మనకైతే అవుతుంది. అంటే గమ్ము కొంచెం తొందరగా ఊడిపోతుంది, బటన్ అయితే ఊడదు కదా, హుక్సులైనా ఊడవు అని చెప్పేసి నేనైతే ఇక్కడ బటనే యూజ్ చేశాను. చూడండి, ఇలా మనము కట్ చేసుకున్నది ఊడిపోకుండా థ్రెడ్స్ అనేవి అందులో నుంచి రాకుండా నేనైతే వాటిని మొత్తము మనకి ఇప్పుడు గొలుసు కుట్టు అని అంటారు కదా, ఆ గొలుసు కుట్టు చుట్టూగా వేసుకుంటే సరిపోద్దండి. సేమ్ ఈజీ. మనము మనం సూది కిందికి వెళ్ళి తీస్తాం కదండి, అని తీసాక మనం ఇలా సూది మీదకి వెళ్ళి దారం వేస్తే మనకు ముడిలాగా ఒకటి వస్తుంది. అది ఇగ్గితే మనకు ముడి అనేది పడిపోతుంది, గొలుసు కుట్టులాగా అయిపోతుంది. అలా వేయడం వల్ల మనకు థ్రెడ్స్ అనేవి అసలు ఊడిపోకుండా మంచిగా అవుతుందండి. మంచి ఇట్లా డిజైన్ లాగా అవుతుంది. కాబట్టి మనం కట్ చేసాం కదా, కొంచెం థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండానైతే మనకు మంచిగా కనిపిస్తుంది. ఇలా మనం తీసుకుంటూ చుట్టూగా మనము ఏ షేప్లోనైతే మనం కట్ చేసుకున్నామో ఆ షేప్లో మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకైతే అయిపోతుందండి. ఇక్కడ నేను టాప్ తీసుకున్నాను కదండి, మీరు జీన్స్ క్లాత్ కూడా తీసుకోవచ్చు, అంటే పాత ప్యాంట్స్, ఓల్డ్ జీన్స్ ప్యాంట్స్ కూడా. చూడండి, ఇక్కడ నేను కొంచెం ఫ్రీగా పెడుతున్నాను, ఎందుకంటే మనకి ఏమైనా కొంచెం ఎక్కువ సామాన్లు అయినా కూడా మనకైతే టైట్గా పట్టకుండా ఉండొద్దు కదా. సో కొంచెం క్లోజ్ చేసేటప్పుడు ఫ్రీగా ఉంటే మనకు ఎన్ని సామాన్లు అయినా కూడా పట్టొచ్చు. చూడండి, ఇలా నేను క్లోజ్ చేసాక కొంచెం ఫ్రీగా పెట్టుకొని ఎక్కడైతే బటన్ మార్క్ అది వస్తుందో దాన్ని నేను అక్కడ మార్క్ చేసుకొని బటన్ అయితే నేను స్టిచ్ చేసుకున్నానండి. చూడండి, ఇక్కడ బటన్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మనకు జిప్ అయితే జిబ్బు కూడా స్టిచ్ చేసుకోవచ్చు, బటన్ అయితే బటన్. అంటే జిప్ అంటే మళ్ళీ కొనాలి అని చెప్పేసి, ఇప్పుడు బటన్ అయితే మనకు ఓల్డ్ షర్ట్స్కి కానీ లేకపోతే ఏమన్నా డ్రెస్సెస్కి కానీ వస్తాయి కదా, ఆ బటన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇక్కడ బటన్ యూజ్ చేసుకున్నాను. చూడండి, సేమ్ లంచ్ బాక్స్ లాగానే నేను ఇక్కడ బాక్సెస్ కూడా పెట్టి చూపెడతాను. మంచిగా ఎన్ని అంటే అన్ని పడుతుందండి. నేను ఇక్కడ టూ బాక్సెస్ పెట్టాను, వాటర్ బాటిల్ కూడా పెట్టాను. మనకు టూ వాటర్, ఇంకొక వాటర్ బాటిల్ కూడా పడుతుంది, మనకి ఇంకొక బాక్స్ కూడా పడుతుంది. చూడండి, హ్యాండిల్స్ కూడా మనకు పట్టుకోవడానికి చాలా మంచిగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.